హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఫోన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి ఒక విధంగా ప్లస్ పాయింట్ ఉంది, మైనస్ పాయింట్ ఉంది. లేచిన వెంటనే ఫోను, మనం ఏ పని చేస్తున్నామో స్టేటస్, పళ్ళు తోముకున్నప్పుడు, స్నానం చేసినప్పుడు అన్నింటిలో ఫోను. ఇలా వీడియోస్ చూడడమే అవసరమా? ఫోన్ అనేది రేడియేషన్ ఎక్కువగా వస్తుందండి. ఎంతలా వాడాలంటే అంతలాగానే వాడాలి. అవసరం ఉన్నప్పుడు, ఇంపార్టెంట్ కాల్ ఉన్నప్పుడు వాడాలి. ఈరోజు ఏం చేస్తున్నామంటే పడుకున్నప్పుడు, తిరిగేటప్పుడు, బైక్ మీద వెళ్ళేటప్పుడు ఆ ఫోన్ పట్టుకునే వెళ్తున్నాం. అసలు ఈరోజు ఏం చెప్పినా ఫోన్ ఫోన్ ఫోన్. మా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు సెల్ఫీ, గుడికి వెళ్ళినప్పుడు సెల్ఫీ, బీచ్కి వెళ్ళినప్పుడు సెల్ఫీ, కనీసం దేవాలయానికి వెళ్ళినప్పుడైనా ప్రశాంతంగా వెళ్ళాలా? అదే ఆ దేవుని దర్శనం చేసుకుంటూ ఈ ఫోన్ చూసేసుకుంటూ ఉంటారు జనాలు. ఈ ఫోన్ ఆ పక్కన దేవుడు. గుడికి వెళ్ళినప్పుడైనా ప్రశాంతంగా వెళ్ళండిరా. ప్రశాంతంగా వెళ్ళి ఆ దేవుని దగ్గర అడగండి. మనం గుడికి ఎందుకు వెళ్తాం ప్రశాంతంగా? ఈ ఫోన్ వచ్చేప్పటికి సెల్ఫీలు సెల్ఫీలు పక్కన పెట్టండి అయ్యా. ఈ ఫోన్ వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా వాడాలి. ఎప్పుడంటే మనం అవసరం ఉన్నప్పుడు, వేరే వాళ్ళు దూరంగా ఉన్నప్పుడు ఒకసారి ఫోన్ చేయాలి, హలో ఎలాగున్నాడు, ఏం తిన్నాడు అలా అడగాలి, అంతే. ఈ ఫోన్ వచ్చే నుంచి సమస్యలు తగ్గిపోయాయి. సైట్ ప్రాబ్లం, కంట్రోల్, రాత్రి పడుకున్నప్పుడు చాటింగ్లు, వాట్సాప్లు, చాటింగ్లు, హాయ్ బాగున్నావా, భోజనం చేసావా, హాయ్ గుడ్ నైట్. మన మెసేజ్కి డబ్బుకి రాకపోతే అమ్మో నా మెసేజ్ చూడలేదు, ఆన్లైన్లో ఉన్నాడు కానీ నా మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు, నా మెసేజ్కి ఎప్పుడు రిప్లై ఇస్తాడో ఏంటో, డబుల్ టిక్ వెళ్ళింది, బ్లూ టిక్, ఆన్లైన్లో ఉన్నాడు చూసి పెట్టచ్చు కదా అలా సన్నాసుడు ఎవడు అని అంటారు. అవసరమా? మరి తర్వాత మెసేజ్ రిప్లై ఇచ్చేటప్పటికి పొద్దున్నాడు అంత ఆన్లైన్ అవసరమా? ఫోన్ అనేది జాగ్రత్తగా వాడుకోవాలి. ఈరోజు ఫోన్ అనేది ఎంత జాగ్రత్తగా వాడితే అంత మంచిది. ఒక పూర్వపు రోజుల్లోనే ఈ ఫోన్ గట్రా ఏమి ఉండేవి కావు. ఆత్మీయతలు, ప్రేమలు, అభిమానాలు ఒక ఇంట్లో కుటుంబాలు ఉన్నాయి. ఈ ఫోన్ వచ్చేప్పటి నుంచి ఈ ఫోన్ ద్వారా అన్నం తింటూ కూడా ఫోనే, అన్నం తింటూ ఫోను, అన్నం, ఆ అన్నం కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం, చక్కగా తినాలి అన్నం తింటూ స్టైల్గా. అలాగే అయిపోతుంది. ఏంటి ఈ ఫోన్ వచ్చి క్రమశిక్షణ పోతుందయ్యా. ఈ ఫోన్ ఎప్పటి నుంచి వచ్చింది క్రమశిక్షణ పోతుంది. మనం మనము కాపాడుకోవాలి, చక్కగా వాడుకోవాలి, నీట్గా ఉండాలి. ఫోను అతి విధంగా వాడకుండా చక్కగా వాడుకొని మీ హెల్త్ని కాపాడుకోండి, జాగ్రత్తగా ఉండండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి పిల్లలు, మర్చిపోవద్దు. కొట్టండి రెడ్ బటన్.